పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్ ఈరోజు ఆకివీడులోని గాంధీజీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆకివీడు గాంధీజీ విగ్రహం వద్ద నుండి ఎస్ టర్నింగ్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. పశ్చిమ బెంగాల్ కలకత్తాలో ఆర్జీకర్ ప్రభుత్వ కళాశాలలో నైట్ డ్యూటీలో ఉన్న ట్రైనీ వైద్యురాలు డాక్టర్ మౌమితను అరాచక శక్తులు అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనపై నిరసన వ్యక్తం చేశారు. హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని, బాధితురాలికి న్యాయం చేయాలని నినాదాలు చేశారు. అన్ని రంగాల్లో కల్లా వైద్యరంగం గొప్పదని, ప్రజలకు సేవ చేసే ఆలోచనతో డాక్టర్లు అవుతారని, ప్రాణాలను కాపాడే డాక్టర్లను రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలతో పాటు ప్రజలపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు doc doctor Kavitha, secretary Kalidindi Mahesh Varma, treasurer Madhavi, doctor M S Raju, doctor Bilal, doctor Kiran, Gottumukkala Venkata Satyanarayanaraju, C P M నాయకులు కె తవిటినాయుడు, ఐద్వా మహిళా అధ్యక్షురాలు సందక ఉదయకుమారి, డి కళ్యాణి, లయన్స్ క్లబ్ సభ్యులు కె నరసింహం, మోర్లా జ్యోతి, జనసేన నాయకులు గవర అనిల్, ఎండి మస్తాన్, ఎండి మదని, ఎండి అజ్మల్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని మర్డర్ ఎక్కడన్నా ఏ పార్క్ లోనో పబ్బుల్లోనో ఇలాంటివి ఏయో జరిగినాయి అంటే కొన్ని ఏదో అది రెండు వైపుల నుంచి ఏదో ఉందిలే అని చెప్పి తోసి పెట్టడానికి ఏం లేదు. తన డ్యూటీలో ముప్పై ఆరు గంటలు డ్యూటీ చేస్తున్న టైంలో అర్ధరాత్రి ఒంటి గంటన్నరకి భోజనం చేసి రెండింటికి కేవలం ఒక గంట సేద తీరుదామని చెప్పి డాక్టర్కి అదమైన రూము సదుపాయం, డ్రెస్ చేంజ్ చేసుకోవడం కానీ రిలాక్స్ అవ్వడం కానీ ఒక రూమ్ లేని ప్లేస్ లో ఒక సెమినార్ హాల్లో కింద బెడ్ వేసుకుని ఆవిడ జస్ట్ ఒక గంట రిలాక్స్ అవుదాం అనుకున్న టైంలో అది ఇంకా అది ఎంత అమానుషమైన చర్య అంటే మృగాల్లాగా అది ఎంతమంది అన్నది కూడా కేవలం తేల్చట్లేదు, అసలు ఏంటి అన్నది ఏది బయటకు చెప్పట్లేదు. కేసుని సిబిఐకి అయ్యి అప్పగించడం కూడా జరిగింది. కేసుని సిబిఐకి అప్పగించాక కూడా ఐదు వేల ఆరు వేల మంది ప్రొటెస్టర్స్ వచ్చి మొత్తం అక్కడ ఉన్న ఎవిడెన్స్ మొత్తం నాశనం చేయడానికి ట్రై చేయడం జరిగింది. అందువల్ల మేము ఈ ప్రొటెస్ట్ అయ్యి చేయడం జరుగుతుంది. మనం అందరూ ఇది గుర్తుంచుకోవాల్సింది ఒకటి, ఇది ఎక్కడో బెంగాల్లో ఎక్కడో ఏదో మారుమూ ఎక్కడో ఏదో అయ్యింది కాదు. మనకు బాగా ఫేమస్ అయిన కేసు, అందరూ దేశం మొత్తం ఏకదాటిపైకి కులం మతం భేదం పాలిటిక్స్ ఏం తేడా లేకుండా నిర్భయ కేసు కోసం పన్నెండేళ్ల క్రితం మనం అందరూ పోరాడాం. నిర్భయ కేసు కానీ దిశ కేసు కానీ ఊరవతలు ఎక్కడో నలుమూలలోనో లేదంటే బస్సులో ఎవరూ లేని ప్లేసుల్లో అయ్యింది. ఇది అంతకు మించిన ఇంకా పెద్ద కేసు. హాస్పిటల్ ప్రెమిసెస్ లో ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ లో ఒక సెమినార్ హాల్లో అసలు ఇది జరుగుతుంది అంటే రేపు అన్న రోజు అసలు మనం మన ఆడబిడ్డల్ని చదువుకోవడం కోసం మనం బయటకు పంపుతున్నాం, ఉద్యోగాల కోసం బయటకు పంపుతున్నాం. వాళ్ళందరూ మన మన పిల్లలకి ఏం అలవాట్లు లేవు, మనం సంస్కారంగా పెంచామని అనుకుంటున్నాం. కానీ మృగాల మధ్యలోకి వదిలేస్తున్న వాళ్ళని ఇక్కడ మారాల్సింది సమాజం మొత్తం మారాలి. అది ఎప్పుడు మార్పు వస్తుంది అంటే ఏ రోజైతే ఇప్పుడు ఈ హత్య చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇమీడియట్ శిక్ష పడాలి. అది ఎలాంటి శిక్ష పడాలంటే జనాలు అందరి కళ్ళు ఎదురకుండా జరగాలి. అది పోస్ట్ పోన్ అయ్యి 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 వాయిదాలు వేసి వేసి అసలు ఏమైందో జనాలు దాని గురించి మర్చిపోయి రేపు అన్ని రోజులు ఇంకో రెండు మూడు రోజుల్లో ఏం జరుగుతుందంటే గవర్నమెంట్ ఎందుకంటే ఏదో పెద్ద ఇష్యూ క్రియేట్ చేసి దీన్ని సైడ్ చేసేస్తారు. ఇది అలా జరగాల్సింది కాదు. ఇది ఇలా భయం లేనంత వరకు దీనికి అసలు ఫుల్ స్టాప్ అనేది అసలు పడడం అనేది జరగదు.
తర్వాత ఈ ఘటన కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుంటే మనం దీంట్లో ఆ మనిషికి మనకి కళ్ళ నుంచి నీళ్ళు తిరుగుతున్నాయి. అలాంటిది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఫ్రెండ్స్ కానీ ఎంత బాధ అనుభవిస్తారో మీరు చూస్తుంటారు. నేను నిన్న చూస్తున్నప్పుడు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏదైతే ఉన్నాయో అవి కొన్ని కొన్ని విషయాలు వింటుంటేనే మనిషికి చాలా బాధ.
ఇది వరకు జరిగిన విషయాన్ని గురించి ఈ రోజున మనిషి మనం ఓరల్గా రావటం కాదు, ఓరల్గా రావటం కాదు, మొత్తం ఈ సమాజమే నిజంగా కూడా సిగ్గుతో తల వంచుకునే రోజు ఇది.
ఉన్నాం. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మహిళలకు ఎక్కడా కూడా రక్షణ లేకుండా పోయింది. గతంలో మనం అనేక సార్లు చూసాము, మహిళల మీద అనేక రూపాల్లో కూడా ఈ అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. మేము ఆ మహిళా సంఘంగా, ఐద్వా మహిళా సంఘంగా అనేక రూపాల్లో ఈ నిరసనల కార్యక్రమాలు కూడా తెలియజేసి చేశాము. అలాగే కాలేజీల్లో కూడా సెమినార్స్ పెట్టి మహిళల్లో మంచి విషయాలు తెలియజేయాలని చెప్పని ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాము. ఆ రకంగా చేస్తా ఉన్న సందర్భంలో ఈ రోజు కలకత్తాలో ఒక మహిళ డాక్టరు మహిళ అయినటువంటి విద్యార్థినిపై ఈ ఇటువంటి అఘాయిత్యం చేయడం, సామూహిక అత్యాచారం చేసి మహిళను చంపేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇలాంటి ఘటనలు మరి ఎప్పటికప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇవి ఇప్పటికైనా సరే కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటి మీద సరైన చర్య తీసుకొని కఠినంగా ఎవరైతే అత్యాచార ప్రయత్నం చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఐద్వా మహిళా సంఘంగా కోరుకుంటా ఉన్నాం.
ఆకివీడు ప్రజలంతా కూడా ఈ విషయంలో, ఆడపిల్లల విషయంలో ఖండిస్తూ, అలాగే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే ఇప్పుడు చెప్పిన పెద్దలంతా చెప్పిన విధంగా గుర్తుండిపోయే విధంగా శిక్ష పడే శిక్ష పడే విధంగా మన చట్టం తయారు చేసి అది ఎప్పుడూ జరగకుండా నడి రోడ్డు మీద శిక్ష జరిగే విధంగా పది మంది చూస్తూ ఉండగా అతనికి శిక్ష జరగాలి. అలా జరిగినప్పుడు కొంత కొంత అలా సన్నగా పూర్తిగా కంట్రోల్ అవుతుందని కూడా ఆశిస్తున్నాను నేను. ఈ సంఘటన మేము అంతా ఖండిస్తున్నాం. ఈ గ్రామం తరపుని మేము డాక్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ కార్యక్రమంకి ప్రతిఘటిస్తూ మేమంతా ఎప్పుడు పిలిచినా ఇలాంటి సంఘటనలకి ప్రజల్లో ఏ ఏ విధమైన, ఇప్పుడు డాక్టర్లే కాదు ఎవరికైనా ఆడపిల్లలకి జరిగిన సంఘటనకి పిలిచిన వెంటనే స్పందిస్తూ అది శిక్ష పడే వరకు ప్రతిఘటించి పోరాడతామని చెప్పి మీకు అందరికీ మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
దీన్ని కాపాడలేకపోయామనేది అంటే మనం ఎక్కడో ఉండొచ్చు, అక్కడ ఉన్న ఏరియాల్లో కూడా అలాంటి పరిస్థితి ఉంటే బాగుండేది. అయినా పెద్దలు అందరూ చెప్పారు. కానీ ఈ రోజున ఇదే కాదు, మన ఆకివీడులో కానివ్వండి, దేశంలో రాష్ట్రంలో అనేకం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. శిక్షలు అన్నారు, ఎంక్వైరీలు అంటున్నారు, మళ్ళీ యథాతథంగానే జరుగుతున్నాయి. కాబట్టి మన ముందు నా మాట్లాడినటువంటి నాయకులందరూ చెప్పినవి ఏకీభవిస్తూ ఈ రోజున మళ్ళీ ఎలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే నడి రోడ్డులో అలాంటి వ్యక్తుల్ని మదిని గారు చెప్పారు, అలాగే డాక్టర్ గారు చెప్పారు, రాళ్లతో కొట్టి చచ్చిపోయే వరకు కొట్టడమా, లేకపోతే కాలు చెయ్యి విరగదీసి జీవితాంతకాలం వీడికి ఎందుకు కాలు
లో ఉన్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థల్లో ఒకటైనటువంటి Akividu Lions Club, Akividu Lions తరఫున కూడా మా యొక్క ఈ ఈ ర్యాలీకి మేము సపోర్ట్ చేస్తున్నాం. ఈ ర్యాలీకి ఇది కేవలం ర్యాలీ ఎక్కడదో నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోవడం కోసం కాకుండా ఈ ప్రజల్లో అవేర్నెస్ కావాలి. ఇది గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ కాదు, ఎవరు మన రెస్పాన్సిబిలిటీ, ప్రతి ఒక్క it is the responsibility of every one. అందరి బాధ్యత, మగపిల్లలకి ఆడపిల్లలకి.
కాదు, లేదా మనం చేసే ఈ ప్రొడక్ట్స్ వల్ల అంతం కూడా కాదు. మారాల్సింది ఈ సమాజం. ఈ సమాజంలో మనం ఏ విధంగా అయితే మన పిల్లల్ని ముందు, మగ పిల్లల్ని ముందు మనం వాళ్ళకి ఏ విధంగా అయితే మనం బుద్ధులు నేర్పుతామో ఆ ఆ విద్య ఆ బుద్ధుల వల్లే ఈ సమాజంలో మార్పు వస్తుంది. కానీ.
స్త్రీలపై ఇటువంటి అత్యాచారం చేసినప్పుడు ఖచ్చితంగా వారు ఎంతటి వారైనా శిక్ష అనుభవించాలి. ఇందాక పెద్దలు అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి ఆ మనం చెప్పలేని పరిస్థితి, ఆ పాప ఎంత ఇబ్బంది పడి ఉంటుందో, అయినప్పటికీ కూడా అటువంటి చర్యలు మరి ఎక్కడా కూడా జరగకూడదు, ఎప్పుడు కూడా జరగకూడదని, ఆ శిక్ష అనేది అలాగ ఉండాలని మా తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
హాల్లో జరిగిందంటే మనం ఇంకా ఎంత వెనక్కి వెళ్ళిపోతున్నాం అన్నది మనం ఒకసారి గుర్తించుకోవాలి. ఆడపిల్లలు చదవబట్టే ఈ రోజున ఒక గైనకాలజిస్ట్ కానీ ఆడవాళ్ళకి తగ్గ ఆడవాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కలిగిస్తానికి, వాళ్ళు చదివించుకోవడానికి, వాళ్ళు చదువుతానికి బాగుంటుందని చెప్పి మనం అందరూ గుర్తించాలి. తర్వాత ఇంకో చిన్న విషయం, మనం ఒకసారి వెనక్కి టూ ఫైవ్ ఫోర్.
ఎంతమంది అవేర్నెస్ తీసుకొస్తున్నా కూడా ప్రజల్లో అయితే ఎక్కడ మార్పు అయితే వచ్చినట్లేదు. మార్పు రానప్పుడు చేయవలసిన తక్షణం చేయవలసిన పని ఏంటి అంటే మాత్రం ఇమీడియట్ గా ఎవరైతే ఈ చర్యకి పాల్పడ్డారో అటువంటి వ్యక్తుల్ని నడి రోడ్డు మీద ఉరి తీసేస్తే కానీ అది అప్పుడు కట్టడవదు.
మరి అటువంటి స్త్రీల మీద అమానుషంగా అత్యాచారం చేసి హత్య చేసినటువంటి ఎవరైతే మృగాలు ఉన్నాయో ఆ మృగాల్ని సిగ్గు వచ్చేలాగా సభ్య సమాజంలోనే వారికి తగినటువంటి శిక్ష పడాలి. ఎప్పుడో చేద్దాము అనేటువంటిది కాకుండా ఇమ్మీడియట్ గా శిక్షణ అనేటువంటిది అమలు చేసిన రోజునే మార్పు వస్తుంది. మరి
జోహార్ మౌమిత, జోహార్ Moumita. We want, we want, we want justice Moumita. We want Moumita, we want Moumita. Jai Hind.